రాచరిక పరిపాలన నుండి ప్రజాస్వామ్య దశలోకి పరివర్తన చెందిన రోజును రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నామని ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాలరావు అన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయంలో ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాలరావు జాతీయ జెండా ఆవిష్కరించి జెండా వందనం చేశారు. అనంతరం పోలీసు గౌరవ వందనం స్వీకరించారు. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మంచిర్యాల, బెల్లంపల్లి ఎమ్మెల్యేలు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, గడ్డం వినోద్, జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, ఎఫ్డిఓ శివ్ ఆశీష్ సింగ్, డీసీపీ భాస్కర్లు హాజరయ్యారు. ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాలరావు మాట్లాడుతూ, రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్న హామీ మేరకు 48 గంటల్లోనే రెండు హామీలు అమలు చేసి ప్రజల పట్ల ప్రభుత్వానికి అంకిత భావాన్ని చాటుకున్నామని తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతు రుణమాఫీ, గృహజ్యోతి, మహాలక్ష్మి లాంటి పథకాల అమలు పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఆరు హామీలలో భాగంగా జిల్లాలో ప్రజాపాలన దరఖాస్తులను పరిష్కరించి అర్హులైన లబ్ధిదారులకు పథకాలు అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఆత్మీయ అతిథులు.
Thank you very much. ప్రభుత్వం చేపడుతున్న, అమలు చేస్తున్నటువంటి ఆరు సూత్రాల గురించి ఒక మంచి గానాన్ని వినిపిస్తారు తెలంగాణ సాంస్కృతిక సారథి బృందం వారు.
సెప్టెంబర్ 17వ తేదీన తెలంగాణ రాష్ట్రం సువిశాల భారతదేశంలో అంతర్భాగంగా మారింది. రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య దిశలోకి పరివర్తన చెందిన రోజును మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నాం.
తెలంగాణ సమాజం రాజరిక వ్యవస్థ నుంచి ప్రజాస్వామిక స్వేచ్ఛ వైపు పరివర్తన చెందడానికి యావత్ తెలంగాణ సమాజం చేసిన కృషి మనందరికీ విదితమే. నాడు అవలంబించిన వ్యూహాలు, జరిపిన పోరాటాలు, నెరిపిన త్యాగాలలో తెలంగాణ ప్రజలందరూ భాగస్వాములే. ఆనాటి ఉజ్వల ఉద్యమ సందర్భం తెలంగాణ కీర్తి కిరీటంలో కలికి తురాయిగా నిలిచిపోయిన విషయం విదితమే. అద్భుత ఘట్టాలు జ్ఞాపకాల్లో నిత్యం ప్రకాశిస్తూనే ఉన్నాయి. ఈ సందర్భంగా చిరస్మరణీయులైన ఆనాటి వీరయోధులందరినీ పేరు పేరున తలుచుకోవడం మన విధి, కర్తవ్యం. భారతదేశంలో తెలంగాణ అంతర్భాగమైన రోజు స్వతంత్ర భారతావనిలో 67 ఏళ్లు అస్తిత్వం కోసం ఉద్యమించి స్వరాష్ట్రంగా అవతరించిన తెలంగాణ నేడు అభివృద్ధి పథంలో ముందంజలో ఉండడానికి చెప్పడానికి చాలా సంతోషంగా మరియు గర్వంగా కూడా ఉంది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్రంలోని కొత్త ప్రభుత్వం కొలువుదీరిన విషయం తెలిసిందే. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి దార్శనిక పాలనలో విద్యుత్, నీటిపారుదల, వ్యవసాయం, పరిశ్రమలు, ఉద్యోగ ఉపాధి కల్పన, అభివృద్ధి సంక్షేమాలతో పాటు అన్ని రంగాలలో గణనీయమైన అభివృద్ధిని సాధిస్తూ అనతి కాలంలోనే సంక్షేమ కార్యక్రమాల అమలులో దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను.